Hi, welcome to social media show. ఏంటి సోషల్ మీడియా షోలో ప్రజెంట్ రన్నింగ్ అప్డేట్స్ ఏంటి, ఎలా ఉన్నాయి, సోషల్ మీడియాలో జనం ఏం మాట్లాడుకుంటున్నారు, ఎక్కడెక్కడ ఎలాంటి అప్డేట్స్ సోషల్ మీడియాలో పోస్ట్ అవుతున్నాయని చూడడంలో భాగంగా మనం ఏం చేస్తామంటే ఈరోజు ఇకపోతే ఈమెవరు తెలుసు కదా, శరత్ కుమార్ కూతురు varalakshmi sarathkumar ఒక అతన్ని పెళ్లి చేసుకుంది. ఇవన్నీ అంగు ఆర్భాటాలతో చేసుకున్న పెళ్ళి, బాగా లేట్ మ్యారేజ్. ఈమె అసలు స్టార్టింగ్లో ఈమె లవ్ స్టోరీ విశాల్తో మొదలైంది. విశాలు varalakshmi లవ్ చేసుకుంటున్నారనే కోణంలో కొంత చర్చ జరిగింది. ఆ తర్వాత అక్కడంతా అటుకులు చిటుకులు మారుతూ ఉంటాయి కదా, హ్యాండ్స్ మారుతూ ఉంటాయి, బండి కానీ మారినట్టు మనుషులు కూడా మారుతూ ఉంటారు. ఒకరికొకళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు, అబ్బాయిలు అమ్మాయిలు ఇటు ఇటు తిప్పేసుకుంటుంటారు. అందులో హీరో హీరోయిన్లు అంటే అవి పెద్ద లీక్స్, పెద్ద అది వేరే చర్చ. హీరోయిన్లు హీరో హీరోయిన్ల మధ్య జరిగే రొమాన్సు, ఆ యొక్క డేటింగ్స్. ఇప్పుడు రాజ్ తరుణ్ది పెద్ద గొడవ జరుగుతుంది కదా ఏపీ తెలంగాణలో కూడా. అలాగా చాలా కథలు కథనాలు, చాలా వయసు ముదిరిన తర్వాత ఇతన్ని పెళ్లి చేసుకుంది. roja లాంటి సీనియర్ ఆర్టిస్టులు అక్కడికి వెళ్ళి ఇది చేశారు. అయితే ఈమె కాపురం ఎన్నాళ్ళు నిలుస్తుంది? ఇప్పుడు ఆ సినిమా వాళ్ళ కాపురాల మీద కూడా కొన్ని రోజులు పోతే బెట్టింగ్లు నడుస్తాయేమో తెలియదు. ఎందుకంటే రీసెంట్గా నిహారిక కొణిదెల ఈ విధంగా కాపురం దెబ్బతినడం, అంతకుముందు సమంత నాగ చైతన్య, ఆ మాటకు వస్తే వాళ్ళ నాన్నే ఫస్ట్ ఇది ఫెయిల్యూరు. చాలా రేరెస్ట్ ఆఫ్ the రేరెస్ట్గానే ఈ కాపురాలు నిలుస్తుంటాయి. వీళ్ళకి ఏంటంటే విపరీతమైన స్వేచ్ఛ కావాలి. ఆ స్వేచ్ఛలో అక్కడ కుటుంబ వ్యవస్థలో నడవదు అని తెలిసాక వెంటనే బయటకు వచ్చేస్తుంటారు, ఆ రిలేషన్ని బ్రేక్ చేసుకుంటారు. ఇప్పుడు రాజ్ తరుణ్ లాంటి వాడు అంటే 11 ఏళ్ళు ఒక అమ్మాయితో ఉన్నా అంటే వెంటనే ఇప్పుడు మాలవిక అనే ఒక హీరోయిన్తో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నాడంట. ఇట్లా రకరకాల ఈ ఎఫైర్లు, రకరకాల వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు పెళ్లి జరిగింది అనుకోండి, కొత్తగా ఇప్పుడు భీమవరం అటువైపు భూముల ధరలు పరిస్థితి ఏమో తెలియదు కానీ ఓవరాల్గా అయితే బెట్టింగ్లు మొదలవుతాయేమని భయంగా ఉంది. కారణం ఏంటంటే అసలు ఈ ఆడ మగ ఫెమిలియర్గా ఉన్న ఈ కేసులన్నీ చాలా గందరగోళంగా ఉన్నాయి. ఏదో ఆ కాపురాలు నిలబడతాయా నిలబడవా అనేది చాలా ఇదిగానే టిపికల్గా ఉన్నాయి. చాలామంది జరుగుతూనే ఉంటే వెంటనే వాళ్ళు విడిపోతుంటారు. ఎందుకు విడిపోతారో తెలియదు. ధనుషు ఐశ్వర్య ఇట్లా ఇలాంటి కండిషన్లో ఇది పెద్ద గొప్పగా నిలబడకపోవచ్చు అని ఎవరో కామెంట్ పెట్టారు. రావెళ్ళ మోహన్ చౌదరి అంట, వీళ్ళ కాపురంపై నాకు నమ్మకం లేదు, అయినా ఎందుకులే అని చెప్పాను అంటూ ఎవరో పెట్టారు. ఐరన్ లెగ్ వచ్చిందిగా ఇక మీకు డైవర్సే అనే నాకుందే నమ్మకం, తొందరగా విడిపోయి అడుగు తింటారు, నేను గట్టిగా నమ్ముతున్నా. బాలకృష్ణ వసు మాత్రం కాపురం చేస్తున్నారా, ఏదో మధ్య చిన్న బెల్లం ముక్క లాంటి ప్రేమ వాళ్ళని నడిపిస్తుంది. అవును, సిబిఐని వస్తే అనావృష్టి ఎలా వస్తుందో ఇది కూడా అలాగే. ఇప్పుడు రాజకీయ మలుపు దిగింది roja పోవడంతో అక్కడికి.
తమిళ తంబి ఎవడో పిలిచి ఉంటాడు, ఆంధ్ర వాడైతే అంత సాహసం చేసి ఉండడు. బాబోయ్ అయిపోయింది వీళ్ళ జీవితం, ఇంకా భగవంతుడు చూసుకోవాలి. ఒడియమ్మ చిన్నప్పుడు పవర్ రేంజర్స్లో చూసాము, ఐరన్ పవర్ ఎప్పుడు ఏమై పవర్ ముందు అవన్నీ. అది వీళ్ళ కాపురం పైన నాకు నమ్మకం లేదు దొర. అయినా నాకు ఎందుకులే, ఆ వెనక ఉన్న వాడేంటి దొంగచాటుగా చూస్తున్నాడు. ఈ ఫంక్షన్కి ఐరన్ లెగ్ పిలిచింది ఎవరు? ఐరన్ లెగ్ పెట్టిందిగా ఇక 3-4 ముచ్చటే. అక్కడ దరిద్రం లేకపోతే బెస్ట్ విషయం చెప్పేవాడిని, కానీ తప్పట్లేదు గోవిందా. అంటే మళ్ళీ ఈమె roja అక్కడికి పోవడంతో ఆ ఫోటోను చూసి చాలామంది ఈ విధంగా ఫోటోను కూడా వదలట్లా, ఒక పెళ్ళికో పేరంటానికి పోతే కూడా వదలట్లా. దానితో roja దరిద్రం ఏంటంటే ఈమె ఎవరికైనా విషయం వరల్డ్ కప్ విషయం చెప్పిందంటే వరల్డ్ కప్ ఎగిరిపోద్ది, ఎస్ఆర్హెచ్కి విషయం చెప్తే ఎస్ఆర్హెచ్ పోద్ది. రీసెంట్గా ఈమె పరిస్థితి ఏంటంటే మొన్న T20 world కప్లో భారత్కి విషయం చెప్పొద్దని నా కొడుకు చెప్పాడు, నువ్వు చెప్పిందంతా పోతుందమ్మా చెప్పబాకని అన్నాడు, అందుకని నేను చెప్పలేదన్న కామెంట్ కూడా బయటకు వచ్చింది. అంత భయంకరంగా roja ఈరోజు చాలా భారీ ఎత్తున ట్రోలింగ్ గురవుతున్నారు ఆమె. చూడండి వరుసగా 1 ఇయర్ కూడా doubt. Never expect this bad luck to Vara. వీళ్ళ మాంగళ్యం సర్వమంగళమే. అయ్యో అసలు పెళ్ళి కూడా సరిగ్గా చేసుకునేట్లేదు వీళ్ళ దుంపదెగ. సోషల్ మీడియా దరిద్రం ఈ విధంగా పట్టింది. అసలు వాళ్ళకి చావు లేదు, పెళ్ళి లేదు. ఇప్పుడు రామోజీ చనిపోయాడు అనుకోండి, రామోజీ చనిపోతే వెంటనే విషయం కక్కేస్తారు. చనిపోయినోడికి కొన్ని నిమిషాలన్నా మనం ఇది ఇవ్వాలి, ట్రిబ్యూట్ ఇవ్వాలి కదా. పోయిన వాళ్ళంతా మంచివాళ్ళు, ఉన్నోళ్ళ తీపి కుర్దులు. ఆయన ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేశాడు కదా, ఆయన టీవీ ద్వారా పత్రికల ద్వారా విజ్ఞానాన్ని ఇచ్చి టీవీ ద్వారా వినోదాన్ని ఇచ్చాడు కదా. ఈరోజు మీరు జబర్దస్త్ ఇటు చూసుకొని ఒకటే మన ఇకలు పక్కపక్కలు ఉన్నారంటే దానికి కారకుడు ఆయనే కదా, ఆయన ఎంకరేజ్ చేశాడు కదా. ఆయన కోణాలు కూడా ఎవడు రెస్పెక్ట్ చేయట్లే, వెంటనే విషయం కక్కేస్తున్నారు. వాళ్ళు పెళ్లి చేసుకొని కొన్ని గంటలు కాక అలా వెంటనే ఆ roja పక్కన roja ఉంది కదా అని ఏ కుమ్మలు పడేస్తున్నారు. సంకనాకిపోయింది పో అంటాడు ఒకడు. ఆ సినిమా వాళ్ళకు అలవాటు లేదు. నేను ఇందాక మాట్లాడినట్టుగా సినిమా వాళ్ళు కలవడం ఎంత ఆర్భాటంగా చేసుకుంటారంటే, ఇప్పుడు సమంత కావచ్చు, నిహారిక కావచ్చు, ఆ పెళ్ళి ఆ అంగు ఆ ఆర్భాటం చూసిన వెంటనే చెప్పవచ్చు ఇది ఎక్కువ కాలం ఉండదని, అట్టుంటుంది. కాపురం సజావుగా సాగుతుందా? ఇట్లా చూడండి, నాశనం, సర్వనాశనమే. varalakshmi ని దేవుడు కూడా కాపాడలేడు. ఇదంతా roja మీద అక్కసు, వాళ్ళ మీద. ఈ ఐరన్ లెగ్ని ఎందుకు పిలిచారండి, ఈ లెగ్ సంగతి మీకు తెలియదా అని roja 2 సార్లు గెలిచి ఆ తర్వాత ఒక మంత్రి కూడా అయినా ఆమెను పట్టుకొని ఎలా అంటారు ఐరన్ లెగ్ని, అది అర్థం కాదు. రజనీకాంత్ అభిమానులు చూడకుండా వెళ్ళినట్టుంది. రజనీకాంత్ మీ మధ్య ఆయన ఏదో ఒక కామెంట్ చేస్తే ఆయన కూడా తీవ్ర స్థాయిలో roja ఇది చేయడంతో ఇప్పుడు ఈ స్టోరీ, ఈమె పోయి ఈ విధంగా వాళ్ళ పోయి విషయం చెప్పడం అనేది పెద్ద ప్రాబ్లమాటిక్ అయిపోయింది.